Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. ఒక్క రోజులో నూటికి నూరు శాతం పెన్షన్ పంపిణీ చేస్తామంటున్న నాతవరం ఎంపీడీఓ జె రాంబాబు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో ఒకటో తేదీన వంద శాతం పింఛని పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని మండల అభివృద్ధి అధికారి జె రాంబాబు చెప్పారు. మండలంలో ముప్పై ఒక్క పంచాయతీల పరిధిలో పదకొండు వేల రెండు వందల తొంభై ఒక్క మందికి నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల తొమ్మిది వేల రూపాయలు పంపిణీ చేయనున్నామని చెప్పారు. నూట నలభై తొమ్మిది మంది సిబ్బంది ఈ పింఛన్ల పంపిణీలో భాగస్వాములు చేశామని చెప్పారు. ఏ కారణం చేతైనా పింఛన్లు పంపిణీ చేసేందుకు వీలు కాకపోయినా ఎడల మండల అభివృద్ధి కార్యాలయంలో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఒకటవ తేదీనే వంద శాతం పింఛన్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేశామని, ఏ కారణం చేతైనా ఒకరిద్దరు మిగిలిపోయిన వారికి రెండవ తేదీన పూర్తి చేయాలని తమ సిబ్బందికి ఆదేశించామని తెలిపారు.
నాతవరం మండలంలో రేపు ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీకి మరి సిబ్బంది అంతా కూడా సన్నద్ధంగా ఉన్నారు. అందరిని నూట నలభై తొమ్మిది మందిని పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది, విఆర్ఓలు, అలాగే అదర్ డిపార్ట్మెంట్ల నుంచి కూడా వేయడం జరిగింది నూట నలభై తొమ్మిది మందిని. మరి మొత్తం పెన్షన్లు పదకొండు వేల రెండు వందల తొంభై ఏడు పెన్షన్లు, నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల తొమ్మిది వేలు అమౌంట్ ఇప్పుడు బ్యాంక్ నుంచి ఆల్రెడీ బ్యాంక్ బ్యాంక్ వారు అమౌంట్ తీసుకొస్తున్నారు. మనం చెల్లించి అమౌంట్ వచ్చిన వెంటనే అది డ్రా చేసి వెంటనే ఈ పెన్షన్ డిస్బర్స్మెంట్ సిబ్బంది అందరూ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సాయంత్రం లోపల పంపిణీ పూర్తవుతుంది. తర్వాత అందరూ కూడా రేపు మార్నింగ్ ఐదు గంటల నుంచి ఫీల్డ్లో ఉండి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎక్కడైనా సమస్య కానీ, ఎక్కడైనా ఏదైనా లాగిన్లో సమస్య కానీ, ఎక్కడైనా లేట్ అవ్వడం కానీ ఇలాంటివి ఏమి లేకుండా వెంట వెంటనే పరిష్కరించడానికి మండలంలో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మేము హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికే ప్రయత్నం చేస్తున్నాము. ఏదైనా ఒకటి అర మిగిలిపోతే నెక్స్ట్ డే రెండో తారీఖున ఇస్తాము. ఒకటి రెండు తారీఖులో మాత్రమే పెన్షన్ పంపిణీ జరుగుతుందని అందరూ కూడా ముందే తెలియజేయడం జరిగింది.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.